ఎప్పటికా ఫోన్ ఫోన్ ఫోనేనా? ఎప్పటికి ఫోన్ పట్టుకొని చూసుడేనా? ఈ ఫోన్లో ఏమున్నది అలా? ఇంట్లో పని చేసుకుంటే నా పిల్లలు ఆడించుకుంటేది పోయి. ఆ చదువు చెప్పరాదు పిల్లలకు? Phone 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 phone. సరితను అనవసరంగా కొట్టిన కావచ్చు, కానీ ఎంత బాధపడుతుందో ఏమో. వెళ్ళి సారీ చెప్తాను. సారీ చెప్తే తప్పేమో. రాసుకుంటాను సరిత?
అవును.
సారీ, కొట్టినందుకు ఏం ఫీల్ కాకులే, ఓకేనా?
అవునా?
అవును.
ఇది ఒకసారి నలపండి. దీన్ని మళ్ళీ సాఫ్ట్ పేపర్ వేయండి.
లేదు.
అప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
అవునా?
అప్పుడు కూడా అంతే.
సార్ టీవీ పెట్టు. ఎందుకు కొడతాను?
రావట్లేదు.
రిమోటే కొడితేస్తుంది పెళ్ళాము. కొట్టుకుంటా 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 ఇంటదా?
ఏమండి, ఏం చేస్తున్నారు?
ఆడుకుంటాను.
చాయ్ తీసుకోండి.
మరి ఏం చెప్తారు అది ప్రశ్న, దానికి కొంచెం సరే ఉండరు.
నేను ఒకటి అడిగితే నిజం చెప్తారా?
అడిగే.
నిన్న కావాలనే నన్ను కొట్టారు కదా?
లే, కావాలని నేను ఎందుకు కొడుతున్నా? కావాలని నేను అసలే కొట్టను.
అబద్ధం ఆడకు, నన్ను కొట్టడానికి వంక ఎత్తుక్కున్నావు కదా?
ఎత్తుక్కోలే.
కొట్టడానికి ఎత్తుక్కున్నావు వంక.
లేదు, నిన్ను ఎందుకు కొడతా సరదా? నువ్వు అంటే అందరికంటే చెప్తాను. చూసావా, ఇలా కూడా కింద పడేది.
భయానికి. మీ అమ్మ మీద ఒట్టేయండి.
అమ్మ మీద అవసరమా? నేను కావాలని కొట్టలే అని చెప్తాను కదా.
అయితే మీ నాన్న మీద ఒట్టేయండి.
దీనికోసం నానెందుకు సరితా? అమ్మ ఎందుకు, నానెందుకు? నేను కావాలని కొట్టలే అని చెప్తాను కదా. నిన్ను ఎప్పుడైనా కొట్టినా నేను ఎప్పుడన్నా?
అవునా? అయితే నా మీద ఒట్టేయండి.
ఇగో ఏమన్నా ఇప్పుడే చెప్తా, నేను ఒట్టే చెప్పమని ఇప్పుడే చెప్తా.
అంటే నేను పోయినా పర్వాలేదు మీకు. మీ అమ్మ మీద ఒట్టేయమంటే ఆలోచించినాం, మీ నాన్న మీద ఒట్టేయమంటే ఆలోచించినాం, నా మీద ఒట్టేయమంటే నోట్లకి వెళ్ళి మాట రాకముందే ఒట్టేసినావు కదా. అంటే నేను పోయినా పర్వాలేదా?
ఏ అట్లని కాదు, కానీ అట్లని కాదు, కాదు అట్లని కాదు.